ఒటి వీధి వడ్ల గింజ మా వనంలో లేదు, సంపతిలో సరస్వతి మా వనంలో లేదు.
నమస్తే అందరికీ, నేను మీ Mahi Patel, Plants Lover India. ఈరోజు వీడియోలో వరి నాట్లు అండ్ అలాగే వరి పంట యొక్క పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. సో మా పొలంలో ఈరోజు వరి నాట్లు వేయడం జరిగింది. సో ఇది చూద్దామని మేము వెళ్ళాము. అలాగే నేను కూడా కొంచెం ఈ నాట్లు వేద్దామని, అట్లనే మా తాతయ్య కొంచెం సహాయం చేద్దామని చెప్పేసి మా విలేజ్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళాక ఈ నాట్లు అనేది ఎలా వేశారో, టోటల్ డే మార్నింగ్ నుంచి ఆ వరి నాట్లు వేయడం అయిపోయేంత వరకు ఏమేం పనులు ఎలా జరిగాయో అవన్నీ పూర్తి వివరాలు ఈ వీడియో రూపంలో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. సో అంటే లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. అండ్ కొత్తగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. సో నేను అండ్ మా మమ్మీ ఆ పొలం దగ్గరికి వెళ్ళేసరికి అయితే మా తాత ఏదో పైప్కి ఇట్లా దారం కట్టి అయితే ఇట్లా గుంజుతుండు. సో ఒక్కనికే గుంజతలే అని చెప్పేసి నన్ను కూడా దిగమని చెప్పేసిండు. నాకంతా కొత్త కొత్త కదా, సో సరే పర్లేదు నేను కూడా దిగేద్దామని చెప్పేసి దిగాను. చాలా లోతేం లేదు. నేను సినిమాలలో బయట చూస్తుంటా ఇట్లా ముఖాల వరకు వస్తుంటుంది, ఇట్లా లోపల ఆ మట్టి అనేది నీళ్ళు ఉంటాయి కదా, అట్లా ఆ నీళ్ళు ఎందుకు ఉంటాయో కూడా తెలియదు. సో దిగేసాను నేను. దిగి అలా మా తాతయ్య ఒక సైడు అండ్ నేను ఒక సైడు ఇట్లా పైపుకి అనేది పైపుకి ఇట్లా రెండు దారాలు కట్టిండు అనమాట. ఒక సైడ్ మా తాతయ్య ఉన్నాడు, ఒకసారి ఇటు సైడ్ ఏమో నేనున్నాను. ఇలా గుంజినాం. ఎందుకు తాతయ్య ఇదని అంటే చూడగానే అర్థమైపోయింది, ఇదివరకే ఇది ట్రాక్టర్ ఇట్లా నీట్గా దున్నేసి వెళ్ళిపోయింది అనమాట. సో అక్కడక్కడ ఎత్తైన కొంచెం మట్టి అవి ఉంటాయి కదా, సో ఈ పైపుని మనం గుంజుతే గుంజినట్టయితే దాని మించి అది కొంచెం సాఫ్ అయిపోతుంది అంట. సో క్లియర్గా మంచిగా సాఫ్ కానీకి అప్పుడు ఈ నాట్లు అనేటివి కొంచెం మధ్యలో ఎత్తువంపులు ఉండకుండా మట్టి గడ్డలు ఉంటాయి కదా, అవన్నీ సాఫ్ కానీకి ఇలా పైప్ అనేది గుంజడం జరిగింది. మేము ప్లాస్టిక్ పైపే యూజ్ చేసినాం. అదే వేరే వాళ్ళు బయట వెళ్తుంటూ ఇనుప పైప్ అయితే బాగుండు కదా, అది బరువు ఎక్కువ ఉంటుంది కదా అని అంటున్నారు. ఈ పైప్ గుంజనీకే మాకు చాలా అంటే చాలా కష్టం అనిపించింది. సో వాళ్ళు చెప్పింది కూడా బెటరే, ఎందుకంటే ఇనుప పైపు బరువు ఉంటుంది కాబట్టి ఇంకా మరింత ఏమైనా ఎత్తైనా కొంచెం మట్టి కొంచెం ఎత్తెత్తుంటే అవి నీట్గా కొంచెం సాఫ్గా దాని సర్ఫేస్ అనేది అవుతుంది కదా. సో మేము దీంతోనే అడ్జస్ట్ అయిపోయి నీట్గా ఇలా గుంజేసినాం అనమాట. సో అక్కడక్కడ కూడా మట్టి ఉంది, ఆ మట్టిని నేనే కొంచెం ఎత్తున్న కాడ కొంచెం లెవెల్గా చేసేసాను. నాట్లు వేయడం అయితే షురు అయిపోయింది. నాకు కొన్ని డౌట్స్ ఉండే, చాలా కొన్ని చాలా ఉండే. ఈ నీళ్ళని ఎందుకు వేయాలి అండ్ ఈ నాట్లు అంటే ఏంటి, ఈ వరి పంట యొక్క పూర్తి వివరాలు, ఇట్లా చాలా క్వశ్చన్స్ ఉండే. అవన్నీ వెంటనే ఆలస్యం చేయకుండా, ఎందుకంటే టైం లేదు, వాళ్ళు పనులు చేస్తూనే ఉంటే నేను అడుగుతూనే ఉంటున్నా. అండ్ వాళ్ళు కూడా చక్కగా చెప్పేసిళ్ళు. అండ్ నేను అడిగే ఏమేమి క్వశ్చన్స్ అడిగినా నాకనే కాదు చాలా మందికి కూడా ఈ నాట్లు వేయడం, ఈ వరి పంట యొక్క పూర్తి వివరాలు అనేది తెలియదు. అండ్ అండ్ చాలా మంది పల్లెటూరులో వాళ్ళకి తెలుస్తాయి కానీ సిటీ వాళ్ళకైతే ఈ నాట్లు వేయడం తెలియదు. సినిమాలలో చూస్తాం మనం, హీరోస్ ఇట్లా నాట్లు వేసేటివి చూపిస్తారు కానీ అవి వాటి యొక్క పూర్తి వివరాలు అనేది తెలియదు కదా మనకి. సో అవన్నీ అయితే నేను తెలుసుకున్నా. అండ్ నేను అడిగే క్వశ్చన్స్, మీకు కూడా చాలా క్వశ్చన్స్ ఉంటాయి కానీ నాకు వచ్చిన క్వశ్చన్స్ అయితే నేను అడిగిన. సో వాటి జవాబు నేను అడిగే క్వశ్చన్లకి వాళ్ళు ఇచ్చే ఆ జవాబులు వాళ్ళ మాటల్లోనే విందాం.
నాట్లని పేరు ఎట్లా వచ్చింది?
ఖరా తోలుకాలికి వడ్లు ఇట్లా అరికేది,
అప్పుడు వడ్లు ఇట్లా ఇట్లా
ఆహా, అట్లా అలికేదా?
ఖరాదోలుగా అలికేది.
భూమిలో వడ్లు అలికేది, భూమిలో వడ్లు అలికి గుంటకలతోటి, ఎట్ల గుంటకలతోటి
అలికితే ఇప్పుడు అది దిగుబడి వస్తలేదు అని ఇగో నారు పోసి నాటేస్తాను.
ఆహా, ఈ నారునే నాటు లెక్క అన్నారా?
నాటు లెక్క.
అది చల్లేది అనేది
ఆహా, కరాదు వడ్లు అంటే ఇట్లా చల్లేదా అవి?
వడ్లే చల్లేది,
చల్లేది.
ఆహా,
ఐదు మొదర్ల చల్లేది.
వడ్లే చల్లేది.
అది మంచిదా ఇప్పుడు నాట్లు ఎత్తే మంచిదా?
ఇది మంచిది, అదేం మంచిది అది
ఇది మంచిది, దిగుబడి వస్తుంది.
ఆహా, ఇట్లయితేనే దిగుబడి ఎక్కువ వస్తుందా?
ఎకరాన ఐదారు బస్తాలు పది బస్తాలు వెళ్తే
వడ్లు ఎక్కువ అవుతాయి.
ఇప్పుడు ఎకరానికి ఒక మూడు బస్తాలు నాలుగు బస్తాల వడ్లే వెళ్ళేది.
రిక్క రిక్క రిక్క
ఎకరానికి మూడు నాలుగు బస్తాలు.
నాలుగు బస్తాల వడ్లే వెళ్ళేది ఖరాదంటే.
సద్దన్న కడక తినలేక మొక్కజొన్న కడక తినలేక అట్లా చల్లేది.
ఇప్పుడు ఎంత వెళ్తాయంటే నలభై నలభై బస్తాలు యాభై బస్తాలు ఇట్లా వెళ్తాను ఈ నాట్లు వచ్చినప్పుడు.
ఇట్లా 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 వేసినప్పటి నుంచి వెళ్ళి నలభై నుంచి యాభై వడ్లు.
ఒక బస్తా ఎనభై కిలోలు డెబ్బై కిలోల బస్తా వడ్ల బస్తా అవి పట్టిస్తే యాభై కిలోల బియ్యం వస్తాయి.
ఆహా, ఒక బత్తల డెబ్బై అన్న ఎనభై అన్న కిలోల వడ్లు ఎత్తేనా?
ఇప్పుడు కోళ్ళ ఫారం దా కోళ్ళ దాన బస్తాలు ఉంటాయి చూడు, ఆ బస్తాలకు యాభై కిలోల బియ్యం వస్తాయి
ఆహా, ఆ వడ్లు ఏమో డెబ్బై నుంచి ఎనభై ఉంటాయి వడ్లు కిలోలు, దానికి యాభై కిలోల బియ్యం వస్తాయి.
ఉంటాయి.
ఎన్ని రోజుల కంచెలు ఇట్లా నీళ్ళు ఉంచుకోవాలా? నీళ్ళు
గొలుసు పెట్టేదాకా
గొలుసు పెట్టేదాకా ఇట్లా నీళ్ళు ఇట్లనే ఉండాలా?
ఇంతకంటే చిక్కగా ఉండాలి,
ఇంకా కన్నా ఇంకా బాగుండాలా నీళ్ళు?
చిక్కగా ఉండాలి,
ఏ ఇట్లా మరి మురిగిపోడు ఇట్లాంటి గవి ఏం కావా?
పోడు ఏం కాదు.
ఈ యొక్క వరికే ఇట్లుండాలా నీళ్ళు?
ఒక వరకు ఇట్లుండాలి.
గొలుసు అంటే మన ఈ బియ్యం ఈ గొలుసు, వడ్ల గొలుసు
అయ్యి వడ్ల గొలుసు అయ్యి సగం గొలుసు ఎర్రబడదాకా ఇట్లనే ఉండాలి.
ఎర్రబడేదాకా ఇట్లనే నీళ్ళు ఉండాలా?
ఉండాలి.
ఆహా, చేతికి ఎన్ని వత్తే అన్ని పెడతారా? రెండు రెండు మూడు మూడు అట్లా
ఎన్ని ఎత్తకన్నా పెడతాం.
ఎన్ని వస్తే అన్ని పెడతారు,
చేతికి ఎన్ని వస్తే అన్ని పెడతారు అట్లా. కొంతమంది ఇట్లా చిక్కగా పెట్టుకుంటారు, కొంతమంది లూజు లూజు పల్చగా పెడతారు.
పలసగా పెడతారు. పది పూసలు ఐదు పూసలు
ఐదు పూసలన్నా నాలుగు పూసలన్నా పెడతారా?
పెడతారు.
మందు లేని పంటనా ఇది? మందున్న పంటేనా?
మందున్న పంటనే ఇది.
మందు లేకుండా వండి వద్దా?
మందు లేకుండా పండించే పంట దిగుబడి తక్కువ వస్తుంది.
దిగుబడి తక్కువ. ఇందాక చెప్పలే కదా నాలుగైదు బత్తాలే వస్తాయని. ఇప్పుడు ఏమేమి ఎత్తారు ఇప్పుడు ఇట్లా ఈ నాట్లు వేయకముందుకు ఏమైనా కలుపుతారా ఇలా మందు?
ఇప్పుడు నాటుతో ఉత్తంగా డిఏపిను మా గుళికలు అని ఉంటాయి,
గుళికలు, డిఏపి గుళికలు, యూరియా అవి కూడా కలిపిస్తారా?
డిఏపి గుళికలు. మళ్ళా మళ్ళీ మూడు రోజుల తర్వాత గడ్డి మందు,
ఆహా, మూడు రోజుల తర్వాత గడ్డి వస్తుందా ఇలా?
గడ్డి పడకుండా గడ్డి మందు చల్లాలి.
ఆహా, గడ్డి పడకుండానే. ఫస్ట్ అయితే ఇప్పుడు యూరియా ఉన్న మన డిఏపి
డిఏపిను గుళికలు
గుళికలు అవి కలిపి నాట్లు ఎత్తారు.
నాట్లేస్తాం.
ఆహా, ఈ తర్వాత మూడు రోజులకు గడ్డి పడకుండా గడ్డి మందు.
గడ్డి పడకుండా గడ్డి మందు ఉసుకలో కలిపి కలిపి గడ్డి మందు చల్లుతాం.
ఈ ఇన్ని నీళ్ళు ఉన్నా కూడా గడ్డి వస్తుందా?
ఇంక ఇంతకంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పెట్టి గడ్డి మందు చల్లాలి. మరి సావకుండా, ఈ పాదులు సావకుండా గడ్డి మందుకు పాదులు సత్తాయి కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పెట్టి గడ్డి మందు చల్లాలి.
ఇక మేము మూడు రోజులకు గడ్డి మందు చల్లినాక ఇక గంతేనా? ఇక మళ్ళా
మూడు రోజులకు గడ్డి మందు చల్లినాక ఇరవై రోజులకు మళ్ళా గంట గుళికలు అని ఉంటాయి.
గంట గుళికలు
గంట గుళికలతోని మళ్ళా ఊరి అన్న మళ్ళా మళ్ళా పొటాష్ అన్న ఇరవై ఇరవై అన్న మళ్ళీ వేయాలి.
ఇరవై ఇరవై అన్న పొటాష్ అన్న యూరియా అన్న మళ్ళీ వేయాలి. గడ్డి కోసమే, గడ్డి బలానికి
మళ్ళీ అవి గంట బలానికి గంట పోసటానికి.
ఆహా.
మళ్ళా అక్కడొక్క పోసి ఇక్కడొక్క పోసి ఉంటే గడ్డి మళ్ళీ తీయాలి వరిలే.
తీయాలి, అక్కడ ఒక పూస అక్కడ ఒక పూస బాగుంటే
గడ్డి గడ్డి పడితే తీయాలి, గడ్డి తీయాలి. పచ్చ పురుగు రాకుండా మధ్యలో ఒక్కసారి
మళ్ళీ మందు స్ప్రే కొట్టుడేనా?
కొట్టుడే అప్పుడు. మళ్ళీ పొట్టకొక్కసారి రెండు సార్లు స్ప్రే కొట్టుడే.
ఇప్పుడు ఈ మందుల పని మంచిది అంటారా లేకపోతే ఏమంటారు?
మరి వేయకపోతే పంటలు లేవు, దిగుబడి లేదు పంటలు.
ఇప్పుడు దిగుబడి కోసమే పంటలు. ఒక ఎకరానికి ఇప్పుడు యూరియా ఎంత పడుతుంది? ఇప్పుడు స్టార్టింగ్లో ఇగో ఇప్పుడు వేయాలి కదా, నాట్లు వేసే ముంగట యూరియా డిఏపి కలిపి పోస్తారు కదా, ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని బత్తాలు పడుతుంది?
రెండు బస్తాలు అంటే ఇరవై ఇరవై ఎనభై కిలోలు అన్నట్టు.
ఇరవై ఇరవై ఎనభై కిలోలు అంటే మొత్తమే ఎనభై కిలోల బత్తానా అది?
లేదు, తక్కువ ఉంటుంది, ఇరవై కిలోలు.
యూరియా ఏమో ముప్పై కిలోలు, డిఏపి
డిఏపి ఇరవై కిలోలు, ఇరవై ఇరవై కూడా ఇరవై కిలోలు ఉంటుంది.
ఆహా ఇరవై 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 కిలోలు, డిఏపి ఇరవై కిలోలు, ఇది ముప్పై కిలోలు. ఇవన్నీ కలిపి ఇప్పుడు నాట్లు వేసే ముంగట వేయాలి.
చెయ్యాలి.
నాట్లు వేసుకుంటా పాటలు పాడతారు కదా, ఎందుకు ఎందుకు పాడతారు ఆ పాటలు?
పాటలు ఉల్లాసం ఉండడానికి.
ఉల్లాసంగా ఉండనీక. మీకు పాటలు వచ్చా ఆంటీ?
వస్తాయి.
ఒక పాట పాడవా?
ఒడ్డు వీధి వడ్ల గింజ మా వనంలో లేదు, సంపతిలో సరస్వతి మా వనంలో లేదు.
ఏం పాట?
అన్నీ వస్తాయి మాకు.
ఏం పాట?
నాది నకిలీసు గొలుసు అని
నాది నక్కిలేసి గొలుసా?
అగో ఆమె పాడుతుంది.
ఆ పాటలు కూడా పాడతారా మీరు?
అందరూ పాడతారు, అందరూ పాడతారు.
పాడుతుంది, అన్ని పాడుతుంది.
ఆహా, వీడియో తీస్తానని పాడతలేదా?
నీకు తెలిసిందా?
చిన్నదానా
ఉక్కల్ల చంద్రుడు బహుసక్కనోడని ఒక్కనాడే పోతిని మాయమ్మ, అమ్మరో ఎరకాలి చారి చెప్పిన మాట అనుమానమాయ కదనే మాయమ్మ.
సుక్కల్ల చంద్రుడు బహుసక్కనోడా నీ ఒక్కసారే పోతిని మాయమ్మ, ఆ అమ్మర మాయమ్మ ఎరకాలు చెప్పిన మాట అనుమాన మాయ కదనే మాయమ్మ.
సో మొత్తానికైతే వరి నాట్లు అయితే వేయడం పూర్తింది. ఇదంతా చూసాక నాకు చాలా కష్టం అనిపించేసింది. ఎందుకంటే జస్ట్ చూస్తే ఈజీగా అనుకున్నా, బట్ చేస్తే కదా అసలు కష్టం అనేది తెలిసేది. నేను ఒక్కరోజు ఇలా ఇలా దిగి వీళ్ళతో పాటు వర్క్ చేస్తేనే నాకు ఇంత కష్టం అనిపించింది. అలాంటిది వీళ్ళు ఎప్పటికీ చేసేవాళ్ళు, ఈ ఫార్మర్స్ అనేది ఎప్పటికీ చేసేవాళ్ళు. వాళ్ళ కష్టం మనం చేస్తే, మనం ఇందులో దిగి మనం చేస్తే మనకి వాళ్ళ కష్టం అనేది అర్థమవుతుంది అని నాకు అని నాకు అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి చూస్తున్న వీళ్ళ వర్క్స్ అనేది ఇంట్రెస్టింగ్ ఉంటాయి. నాట్లు వేసేటప్పుడు ఫోటోలు దిగడం కానీ, వీడియోస్ తీయడం కానీ, ఇవన్నీ ఈజీ అనిపిస్తాయి. బట్ ఒక్కసారి నేను దిగితే, నేను అసలు నా ఫోన్ నేను తీయలేదు, క్లిప్స్ అన్నీ మా మమ్మీ తీసింది. ఎంత కష్టమో నాకు ఈరోజే అర్థమైంది. సో చిన్నప్పటి నుంచి నాకు ఫార్మర్స్ గురించి తెలిసింది ఒకటే, రైతే రాజు అని అంటారు, కానీ అదొకటి తప్పని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఏది కరెక్ట్ అంటే రైతే దేశానికి వెన్నుముక్క అనేది అయితే కరెక్ట్. ఎందుకంటే ఎండకు ఎండి, వానకు తడిసి, చలిలో వణుకుతూ, రోగం వచ్చినా నొప్పులు వచ్చినా, రాత్రనక పగలనక రైతులు పడే కష్టం అనేది వెలకట్టలేనిది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.